హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. మన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ నేతి బెల్లం సున్నుండలు. ఇంకెందుకు లేటు, ప్రిపేర్ చేసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టి 2 కప్పుల మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు పొట్టుతో ఉన్న మినపప్పుని యాడ్ చేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో 15 to 20 minutes fry చేసుకోవాలి. మధ్యలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని గింజ లోపలి దాకా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. మినపగుళ్ళు ఇలా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకోవడం వల్ల సున్నుండలు తినేటప్పుడు నోటికి అతుక్కోకుండా టేస్టీగా ఉంటాయి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మినపగుళ్ళు పూర్తిగా చల్లారాక కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఒక 5 యాలకులను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఫైన్ పౌడర్ అయ్యేదాకా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పొడిని లోతుగా ఉన్న కడాయిలో యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పొడిలో మనం ఎంతైతే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా పొడిలో మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న పొడిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న సున్నుండల పొడిని ఒక 8 కంటైనర్లో యాడ్ చేసుకొని అప్ టు 3 మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా సున్నుండలు చేసుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు కొంచెం సున్నుండల పిండిని ఒక బౌల్లో యాడ్ చేసుకొని వేడి చేసిన నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కావాల్సిన సైజులో సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నోట్లో వెన్నలా కరిగిపోయే నేతి సున్నుండలు రెడీ. మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టం? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.